ఇదే థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టమో లేదు. చాలు ప్రియులారా, ఇక్కడ మూడోదిగా మనం చూస్తే ఇక్కడ పత్రికలో పౌలు దేని గురించి మాట్లాడుతున్నాడంటే, మనం చూస్తే మొట్టమొదటిగా పరిశుద్ధత గురించి మాట్లాడాడు, రెండోదిగా ప్రేమ గురించి మాట్లాడాడు, ఇక్కడ నిరీక్షణ గురించి మాట్లాడుతున్నాడు. నిరీక్షణ అంటే హోప్, హోప్ అంటే ఎదురు చూడడం. మన యొక్క నిరీక్షణ ఏంటి? మనం దేని కొరకు ఎదురు చూస్తున్నాం? ఏమ్మా, మనం అందరం చనిపోతాము. చనిపోయాక మన ఆత్మలు ప్రియులరా ఎక్కడికి వెళ్ళిపోతాయి చెప్పండి? దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. యేసు ప్రభు వారు మరి ఆయన రెండవ రాకడలో మన ఆత్మల్ని ఆయన వెంట పెట్టుకుని వస్తాడు. అప్పుడు చనిపోయిన మన యొక్క శరీరాలను ఏమైతే చెప్పండి? తిరిగి లేపబడతాయి. అది మన నిరీక్షణ. మనం మరలా బ్రతుకుతాం, మరలా సజీవంగా ఉంటాం, యుగ యుగాలు కూడా దేవునితో మనం జీవిస్తాం. ఇది మన క్రైస్తవుల యొక్క నిరీక్షణ. మనము అక్కడ కొరింథీ పత్రిక చెప్తాడు, చదవండి ఒకసారి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 22వ వచనము. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతి వాడును తన తన వరసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఇది మన నిరీక్షణ. క్రైస్తవుల నిరీక్షణ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏమవుతామంటే బ్రతుకుతాము. కింద 35వ వచనం చదవండి. అయితే మృతులు ఎలాగు లేతురు, వారెట్టి శరీరంతో లోతురని ఒక్కడు అడుగును. ఓ అవివేకి, నువ్వు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. చూడండి, మీరు ఎప్పుడైనా విత్తనాలను ఏం చేస్తాం చెప్పండి? ములక్కాయలు విత్తనాలు కావాలనుకో చెట్టును వదిలేస్తాం. అవి బాగా ఎండిపోయాక ఆ విత్తనాలు ఏం చేస్తాం మనము? భూమిలో పాతి పెడతాం. అంటే చచ్చిపోవాలి ఆ యొక్క విత్తనం, ఆ యొక్క ములక్కాడ పూర్తిగా చచ్చిపోద్ది, అప్పుడే విత్తనం వస్తుంది. వంగ విత్తనాలు కావాలనుకోండి, వంకాయని ఏం చేస్తారు? చెట్టును వదిలేస్తారు. అది కుళ్ళిపోయి చచ్చిపోయి ఆ విత్తనాలు ఎండిపోయిన తర్వాత వాటిని ఏం చేస్తాం? భూమిలో పాతితే మొలకొస్తుంది. అంటే ఏ విత్తనమైనా కానీ ఏమవ్వాలి? చనిపోవాలి. చనిపోతేనే కానీ అదేమవదు, మొలకెత్తదు. అలాగే మనము కూడా ఈ లోకంలో పిల్లరా, మనం చనిపోయిన తర్వాత ఏమవుతాం? మరలా యేసు ప్రభు వచ్చినప్పుడు బ్రతుకుతాం, మనం బ్రతికించబడతాం. ఇది క్రైస్తవుల నిరీక్షణ. అదే పౌలు ఇక్కడ చెప్పాడు కొరింథీ పత్రిక చదవ మరలా సరే మాట. ఓ అవివేకి, నీ విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా. విత్తు దానిని చూడగా అది గోధుమ గింజైనా సరే మరే గింజైనా సరే వట్టి గింజనే విత్తుచున్నవ కానీ పుట్టబోవు శరీరమును విత్తుటలేదు. అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును, మరియు ప్రతి విత్తనముకును దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు. చాలు చాలు, ఇంకా ఇది ఎప్పుడైనా మనం చదివి ధ్యానం చేద్దాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, విత్తనాలు విత్తుతాం, కానీ విత్తనాలు వంకాయ విత్తనాలు వేరు, మరి గోంగూర విత్తనాలు వేరు, అలాగే బెండకాయ విత్తనాలు వేరు. కానీ బెండకాయల విత్తనాలు విత్తితేనే దానికి బెండకాయలే కాస్తాయి. మనం విత్తనం విత్తుతున్నాం కానీ శరీరం విత్తుతున్నామా? మీకు అర్థమైందా? మొక్క వస్తుంది, ఆ మొక్క మన విత్తం, కానీ దేవుడే దానికి ఏమి ఇస్తున్నాడు? ఆ శరీరం. ఆ మొక్క లావుగా ఉండాలా, సన్నంగా ఉండాలా, అది ఏ కాయలు కాయాలని దేవుడే అట దానికి శరీరాన్ని ఇస్తున్నాడు. దానికి స్తోత్రం చెప్పండి. కనుక దేవుడే పిల్లరా మనం ఇచ్చిన దానికి శరీరాన్ని ఇస్తా ఉన్నాడు. కనుక ఈ రోజున ఈ మధ్యాహ్నపు వేళ మన నిరీక్షణ ఏంటంటే యేసు ప్రభు మరలా రాబోతున్నాడు, మనము మహిమ దేహాలతో తిరిగి లేపబోతున్నాం. ఇది మన నిరీక్షణ. ఈ నిరీక్షణ ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఎప్పుడు కూడా ఏదో ఈ లోకం వరకే, రోమపత్రిక కొరింథీ పత్రిక చెప్తాడు, ఈ లోకం మట్టుకే మనకి నిరీక్షణ ఉంటే మనము పరలోకం చేరలేం. చూడండి, మీకు అందరికి బాగా తెలుసు, ధనవంతుడు పేదలాజరు. ధనవంతుడికి దేవుడు తెలుసు తెలియదు చెప్పండి? ధనవంతుడు దేవుడు తెలుసు. అందుకనేమన్నాడు? తండ్రి అయిన అబ్రహాం అనడం లేదా? అన్నాడు. అంటే అబ్రహాం విశ్వాసులు తండ్రి అని ఆ ధనవంతుడికి కూడా తెలుసు. కానీ ధనవంతుడు చనిపోయిన తర్వాత ఎందుకు పరలోకం వెళ్ళలేకపోయాడు? అతనికి ఏమి లేదంటే నిరీక్షణ లేదు. అంటే ఏంటి? నేను చనిపోతాను, చనిపోయాక నేను దేవుని దగ్గరికి వెళ్ళాలి కదా అన్న ఆ నిరీక్షణ లేదు. ఎలా బ్రతికాడు ఈ లోకంలో అంటే తనకిష్టమైనట్టుగా బతికాడు. తినాలనుకున్న తిన్నాడు, తాగాలనుకున్న తాగాడు, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేశాడు, లోక భోగాల మీద మనసు పెట్టుకున్నాడు, తనకిష్టమైనట్టుగా సుఖాన్ని అనుభవించాడు. కానీ అయ్యో నేను దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు నేను ఈ లోకంలో ఉండాలి అన్న ఆ స్పృహ, ఆ గ్రహింపు ధనవంతుడికి లేదు. ఏం పాపం చేశాడు ధనవంతుడు? ఏమా ధనవంతుడు ఏం పాపం చేశాడు? వ్యభిచారం చేశాడా? బైబిల్లో ఉందా? వ్యభిచారం చేసినట్టు లేదు, దొంగతనం చేసినట్టు కూడా లేదు. మరి ఎందుకు ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడంటే అతను ఏం చేశాడంటే తనకిష్టమైనట్టుగా, అంటే దేవుని ఇష్టాలన్నీ పక్కన పెట్టేశాడు, తన ఇష్టమైనట్టుగా సుఖాన్ని అనుభవిస్తున్నాడు, సుఖాన్ని ప్రేమించాడు. చదవన్నమాట లూకాసువార్త 16వ అధ్యాయము 19వ వచనం కానించి, ధనవంతుడు ఒకడు ఉండెను, ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అని ఒక దరిద్రుడు ఉండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలు కొన నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగునని లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. చూసారండి, సుఖం అనుభవించాడు లాజరు, కష్టం అనుభవించాడు. కష్టం ఎందుకు అనుభవించాడు లాజరు? ధనవంతుడు సుఖాన్ని ఎందుకు అనుభవించాడు? లాజరుకి మారు మనసు ఉంది, ధనవంతుడికి ఏం లేదు చెప్పండి? మారు మనసు లేదు. మారు మనసు లేదు కనుక అన్యాయం చేస్తూ అక్రమం చేస్తూ డబ్బు సంపాదించుకుని సుఖాన్ని అనుభవిస్తున్నాడు. కానీ ప్రియుల, లాజర్కి తినడానికి ఆహారం లేకపోయినా, కట్టుకోవడానికి వస్త్రం లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా ఏం కలిగి ఉంది లాజరు? మారు మనసు కలిగి ఉంది. అయ్యో, ఈ పని దేవునికి ఇష్టం లేని పని, ఈ పని చేయకూడదు, ఇలాగ ఉండకూడదు నేను, ఇది ఇది ఈ పని చేయకూడదు నేను. మారు మనసు అండి, మారు మనసు. మనము మారు మనసు కలిగిన వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం మారు మనసు కలిగి ఉంటామో అప్పుడే మనము నిరీక్షణ కలిగిన వారంగా పరలోకంలో చేరగలుగుతాం. మారు మనసు లేదనుకోండి, మనం ఎన్ని బోధలు చేసినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని వాక్యాలు విన్నా మనం ఎక్కడికి వెళ్ళిపోతామంటే ఈ ధనవంతుడిలాగా వెళ్ళకుండా స్థలానికి మనం వెళ్ళిపోతాం. మనమందరం కూడా పరలోకం వెళ్ళిపోవాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది మనం ఎలాగ ఉండాలంటే నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి. నిరీక్షణ అంటే ఎదురు చూడడం. పెళ్లి కూతురు బట్టలే కట్టుకుని రెడీ అవద్దు. ఎందుకు రెడీ అవద్దు పెళ్లి కూతురు? అమ్మా, పెళ్లి కూతురు బట్టలు కట్టుకుని పెళ్లికి సిద్ధపడి, ఎందుకు సిద్ధపడద్ది? పెళ్లి కొడుకు వస్తాడు, నన్ను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి కొడుకు రాడో పెళ్లి చేసుకుంటే స్నానం చేస్తా, చీర కట్టుకుంటుందా, బట్టలు కట్టుకుంటుందా, అలంకరించుకుంటుందా? అలంకరించుకోదు. అలాగే మనము కూడా ఏం చేయాలంటే నేను పరలోకం వెళ్ళాలి అని ఒక నిరీక్షణ నీకున్నప్పుడు మనం కూడా ఏం చేస్తామంటే ఈ లోకంలో భయంతో బ్రతుకుతాం, చాలా జాగ్రత్తగా బ్రతుకుతాం, చాలా పద్ధతిగా ఉంటాం, మారు మనసు కలిగిన వారంగా జీవిస్తాం. లేకపోతే ఏమవుతుందంటే విచ్చలవిడిగా ఎలా పడితే అలా జీవిస్తాం. ఎలా పడితే అలా జీవిస్తే ప్రియులరా, మనం వెళ్ళేది పరలోకం కాదండి. కనుక ఈరోజు ఈ మధ్యాహ్నపు వేళ ప్రియదేవుని బిడ్డలరా, ఇక్కడ ప్రభువు కోరుకునేది మన నుంచి రెండోది లక్షణం ఏంటి చెప్పండి? నిరీక్షణ కలిగిన వారంగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. మొట్టమొదటిగా ఏం కలిగి ఉండాలని చెప్పాను? దేవుడు విశ్వాసుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు? పరిశుద్ధత కోరుకుంటున్నాడు. రెండోది ప్రేమ కోరుకుంటున్నాడు. మూడోది నిరీక్షణ. నిరీక్షణ. ప్రియులరా, మరొక వచనం చూడండి, రోమాపత్రిక 12:12, రోమా 12:12 చదువు త్వరగా. నిరీక్షణ గలవారై సంతోషించుచు, అమ్మా శ్రమయందు ఓర్పు గలవారై. చాలు చాలు. చూసారా, నిరీక్షణ గలవారే సంతోషించుచు. సంతోషం ఎప్పుడు? నిరీక్షణ ఉందకు సంతోషమే. ఈ రోజున్న దుఃఖం రేపు ఉంటుందా? నిరీక్షణ ఉందనుకో ఈ దుఃఖం ఎప్పుడు నాకు ఉండదు, రేపు దేవుడు నాకు సంతోషం ఇస్తాడు అన్నప్పుడు ఈరోజు సంతోషంగా ఉంటాం. రేపు కూడా ఇలాగే ఉంటుంది అనుకుంటే ఈ రోజే కునుకుపోతాం, ఈ రోజే చెడిపోతాం, ఈ రోజే మనము ఎంతో మరి నిరాశతో ఉంటాం ప్రియులు. కానీ ఇక్కడ కదా, నిరీక్షణ గలవారి మీరు ఎలా ఉండాలంట? సంతోషించాలి. తర్వాత ప్రియులరా చూడండి, రోమపత్రిక 8:25 చూడండి, మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదు. చూడండి, మనం పరలోకం చూస్తున్నామా, నరకం చూస్తున్నామా? చెప్పండి, మీరు ఎవరైనా చూసారా? నేను చూడలేదు. పరలోకం చూడలేదు, నరకం చూడలేదు. మీరు చూసారా ఎవరైనా? మరి ఇక్కడ ఏమన్నాడు? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఏం చేయాలి? ఓపికతో దాని కొరకు ఎదురు పరలోకం చూడలేదు, కానీ మనకుంది ఆశ, మనకు ఉంది విశ్వాసం, పరలోకం ఉంది, నరకం ఉందని కూడా తెలుసు మనకి. కాబట్టి ఏం చేయాలంటే, పరలోకం వెళ్ళాలంటే ఇక్కడ మనం ఓపికతో నిరీక్షించాలి. ఓపికతో ఆ పరలోకం కోసం మనము నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి. దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆ పరలోకానికి, నిత్య జీవంలోకి తీసుకెళ్ళిపోతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.